మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈరోజు ఆరగ్రహారంలో అంత జైన్ స్ట్రీట్స్లో ప్రచారం చేసుకోవడం జరుగుతుందండి. ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరికి పాంప్లెట్లు ఇస్తూ ప్రచారం చేస్తూ ఉన్నాము. అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూటమి గెలుస్తుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదం ఎన్డీఏ కూటమికి ఉంది కాబట్టి కంపల్సరీగా మేము గెలిపించుకొని తీరుతాము. మా ఈ రోడ్లు బాగాలేదు, డ్రైనేజీ సిస్టమ్ బాగాలేదు, గుంటూరు పరిస్థితి అసలు బాగాలేదు, మా వ్యాపార సంస్థలు అన్నీ కుదేలైనవి గడిచిన ఐదేళ్లలో. మాకు ఈ ప్రభుత్వం వద్దు, వైకాపా ప్రభుత్వంలో మేము ఎంతో ఆవేదనకు చెందాము, అక్రమాలకి గురయ్యాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సైకిల్ కోటేసి గెలిపిస్తామని ప్రతి ఒక్కరు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. చాలా ఉత్సాహంతో, ఎంతో ధైర్యంతో ఈరోజు మేము మా ప్రచారాన్ని ముందు కొనసాగిస్తూ వెళ్ళిపోతూ ఉన్నామండి. ప్రభుత్వంలోకి వచ్చి రాగానే ఇక్కడున్న సమస్యలు కానివ్వండి, ఇక్కడ చేయాల్సిన పనులు కానివ్వండి, లేదంటే వారికి ఇవ్వాల్సిన మద్దతు కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో ఇస్తామని వారందరికీ కూడా ధైర్యం చెప్తూ మేము ముందుకు వెళ్ళిపోతూ ఉన్నామండి.